Welcome to Bird Media. నేను వైష్ణవి. నేటి రాజకీయాల్లో మాటకి మాట, చేతకి చేత, మరి సమాధానం ఇచ్చే నాయకుడికే ప్రాధాన్యం పెరగటం మనం చూస్తున్నాం. అయితే మంత్రి నారా లోకేష్ ఏపీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా మండలిలో తన ధీటైన శైలిని ప్రదర్శించారు. అయితే అంబటి రాంబాబు అరెస్ట్ అంశంపై ప్రతిపక్షం ఇప్పటికే చాలా విమర్శలు గుప్పిస్తూ లోకేష్ ఇచ్చిన సమాధానంతో సభలో చర్చనీయాంశమైంది. అందరూ నోర్లు మూసుకున్నారు. అయితే మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మరి ఈయన్నుద్దేశించి లోకేష్ నేరుగానే ప్రశ్నించారు. అంబటి చేసిన వ్యాఖ్యల్ని మీరు మద్దతిస్తారా లేదా, దీనికి ఎస్ are no అని స్పష్టంగా చెప్పాలని మాట్లాడారు. మరి ఈ ప్రశ్నతో సభలో ఉద్రిక్తత నెలకొంది. బొత్స అయితే ఖచ్చితంగా వాకౌట్ చేశారు. ఇది ఎట్లాగో తెలిసిన విషయమే, వీళ్ళందరికీ వాకౌట్ అలవాటే. మరి ఆయన కూడా అట్లాగే సేమ్ టు సేమ్ వాళ్ళ నాయకుడు జగన్ లాగానే వాకౌట్ చేసి వెళ్ళిపోవటం వల్ల ఇక్కడ మరింత వేడెక్కింది. అయితే మా తల్లినే కాదు, ఎవరి తల్లి, అక్క, చెల్లి గురించి అనుచితంగా మాట్లాడినా కూడా మేము ఊరుకోమంటూ లోకేష్ హై వాల్యూలో ఇచ్చిన కౌంటర్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడే టైంలో కూడా వైసీపీ సభ్యులు అడ్డు తగులుతూ ఉన్నారు. ఇక లోకేష్ నిలబడి ఆమెకు అండగా నిలిచారు. ఈ ఘటన కూడా ఇప్పుడు చర్చనీయాంశమైంది. ముఖ్యంగా జనసేన కార్యకర్తలు ఈ విషయంలో లోకేష్ను ప్రశంసిస్తూ పోస్టులు కూడా చేస్తున్నారు. లోకేష్ ఆన్ ఫైర్ అంటూ హ్యాష్ ట్యాగ్లు ట్రెండ్ అయ్యాయి. దీనిపై జనసేన కార్యకర్తలు కూడా సోషల్ మీడియాలో లోకేష్ను ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ఎస్, నాయకుడు అంటే ఇట్లానే ఉండాలని. అయితే ఒకప్పుడు లోకేష్ను చాలా మాటలే అన్నారు, మాట్లాడలేని వ్యక్తి అని ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు లోకేష్. ఇప్పుడు అదే ఆయన అదే సభలో స్పష్టంగా ధైర్యంగా స్పందిస్తున్నారని పలువురు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. గతంలో ట్రోల్ చేసిన వారు ఇప్పుడు ఆయన తీరు మారిందని అభినందిస్తున్నారు. ఇక కొందరు సోషల్ మీడియా వినియోగదారులు ఇందుకే పాపం జగన్ అసెంబ్లీకి రావట్లేదు, మూల కూర్చున్నాడు అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. మరి మరికొందరైతే బొత్సాని బలి పశువును చేశారు అంటూ కూడా కామెంట్ చేస్తున్నారు. ఇక అంబటి అంశాన్ని వైసీపీ కుల రాజకీయాల దిశగా మళ్లించే ప్రయత్నం కూడా చేసింది, సేమ్ ఫార్ములా. అయితే అప్పట్లో జనసేన రంగంలోకి రావడంతో వాతావరణం మారిపోయిందని విశ్లేషకులు అంటున్నారు. అయితే రాజకీయ వాదోపవాదాల్లో వ్యక్తిగత వ్యాఖ్యలు, మహిళలపై అనుచిత వ్యాఖ్యలు సహించబోమన్న సందేశాన్ని లోకేష్ బలంగా ఇచ్చారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొత్తం మీద ఈ ఘటనలో లోకేష్ దూకుడు, స్పష్టత, ఆయన ప్రతిస్పందన, ఆయన డెసిషన్ మేకింగ్ చూస్తే గనక ఆయన రాజకీయ ఇమేజ్ను మరింత బలోపేతం చేసుకున్నారని చెప్పొచ్చు. సభలో సమాధానంతో ప్రత్యర్థులను ఎదుర్కొనే ధైర్యం చూపించడంతో పాటు మహిళా గౌరవం విషయంలో కూడా రాజీ పడబోమన్న సంకేతాన్ని ఇచ్చారు లోకేష్. ఇప్పుడు ఈ వీడియోలు సోషల్ మీడియాలో విస్తృతంగా షేర్ అవుతూ చర్చలకు దారితీస్తున్నాయి. అయితే రాజకీయాల్లో కేవలం సబ్జెక్టు పరిజ్ఞానం ఉంటే ఖచ్చితంగా సరిపోదు. మరి దాన్ని సరిగ్గా వినిపించగల స్వరం, ధైర్యం, సమయోచిత ప్రతిస్పందన అవసరం. మరి ఇప్పుడు తాజా ఘటనతో లోకేష్ ఆ లక్షణాలను ఖచ్చితంగా చూపించారని అందరూ భావిస్తున్నారు. మరి ముందున్న రోజుల్లో కూడా ఆయన ఇదే దూకుడు కొనసాగిస్తారా అన్నది చూడాల్సిందే. మరి దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.